అందరికీ నమస్కారం. Welcome to our channel. Nandyal జిల్లా బనగానపల్లి పట్టణంలో ఆదివారం నాడు ఈ నెల 17వ తేదీ ఆర్యవైశ్య జనరల్ బాడీ సమావేశం నిర్వహించనున్నట్లు కొండపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గాదంశెట్టి వేణుగోపాల్, కార్యదర్శి శ్రీరామ వెంకట సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. 17వ తేదీ స్థానిక కొండపేట శ్రీవాసవి ఆలయంలో సాయంత్రం 6 గంటల 30 నిమిషములకు నిర్వహించనున్న ఈ సమావేశంలో రానున్న దసరా నిర్వహణ, అలాగే ఆ నేపథ్యంలో గ్రామోత్సవం, బిందె ఉత్సవం, తోట ఉత్సవం, అలాగే అడ్వర్టైజ్మెంట్లు, ఇంకా అల్పాహారం, అలాగే పట్టు చీరలు, పూల అలంకరణ వంటి విభిన్నమైన ప్రాధాన్యమైన అంశాల గురించి విస్తృత స్థాయిలో ప్రాధాన్యత కలిగిన ఆర్యవైశ్య జనరల్ బాడీ మీటింగుకు స్థానిక ఆర్యవైశ్యులందరూ తప్పక హాజరు కావలసిందిగా వారు కోరారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan TV news channel.